జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రం గద్వాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నేడు ప్రజావాణి సందర్భంగా ప్రజల నుండి వినతులు తీసుకుంటున్న సందర్భంలో ఐజా మండలం గుడిదొడ్డి గ్రామానికి చెందిన రైతు పరశురాముడు తన భూమిని ఇతరులు కబ్జా చేశారని కలెక్టర్ ఛాంబర్లో అదనపు కలెక్టర్ ముందు పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నం ప్రయత్నం చేస్తుండగా పోలీసులు గమనించి రైతు పరశురాముని హాస్పిటల్కు తరలించారు. పరశురాముడికి సంబంధించిన 5 ఎకరాల భూమిని అదే గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు కబ్జా చేయడంతో పలుమార్లు అధికారుల చుట్టూ తిరిగినా పట్టించుకోకపోవడంతో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు ప్రయత్నించిన రైతు పరశురాముడు.
గద్వాల జిల్లా ఐజా మండలం యాపదిని శివారు గుడిదొడ్డి గ్రామం సార్ మాది. ఎన్నో మాటలు కలెక్టర్ గారికి అప్లికేషన్ పెట్టినాము, ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ పెట్టినాము. మా భూమి మాకు సర్వే చేయమని ఎన్నోసార్లు అప్లికేషన్ పెడతాకుండా ఈడ రాసిస్తారు, ఆడకు పంపిస్తారు, అటు నుండి ఈడకు పంపిస్తారు. ఇప్పుడు ఎంఆర్ఓ మేడం ఫోన్ చేస్తే ఏడీని అడగండి, ఏడీ సార్ని అంటే ఏడీ సార్ని కలుస్తా కూడా ఎంఆర్ఓకి సంబంధం నాకు సంబంధం లేదని ఏడీ సార్ అంటారు సార్. ఇప్పుడు ఈయన కలిసినాం సార్ మేము.
ఏమైంది ఇప్పుడు?
మా భూమి కబ్జా చేసినారు సార్, 5 ఎకరాల భూమి కబ్జా చేసినారు. మా భూమి మాకు ఇడిపించాలని కోరుకుంటున్నాం సార్.
ఎవరు చేసినారు కబ్జా మీరు?
లోకేశ్వర రెడ్డి, ఎల్లారెడ్డి, జిన్నికృష్ణారెడ్డి, సత్తారెడ్డి వాళ్ళు కబ్జా చేసినారు సార్ మా భూమి.
మీ మీ సర్వే నంబర్ ఎంత?
321 సార్, లేకపోతే గుడిదొడ్డి గ్రామం 321 సర్వే నంబర్,
ఏం భూమి అది?
Iron ceiling land sir.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు ఆ భూమిని?
మేము కడపకి వలస పోయినాం సార్. వలస పోతే మేము బతకనికి పోయినాము అందరం, మా కుటుంబం మొత్తము. ఉత్తనూరు తిరుమల రెడ్డి పెట్టుకొని వాళ్ళంతా మా భూమి కబ్జా చేసినారు సార్. ఎన్నో మాటలు హైకోర్టు కూడా మాకు ఆర్డర్ ఇచ్చింది, మా భూమి మాకు సర్వే చేయాలని. ఉత్తనూరు తిరుమల రెడ్డి వలన సర్వే ఆడకు వస్తారు, భూమి కాడికి వస్తారు, సర్వే చేస్తారు. ఫోన్ చేసాకల్లా వాళ్ళు లీడర్లు ఫోన్ చేసాకల్లా ఎన్నుకొస్తారు సార్. ఎన్నో 4 ఏళ్ళ నుండి తిరుగుతున్నాం సార్.
ఇప్పుడు మందు తాగిన ఆయన పేరు ఏం పేరు?
మా అన్న సార్ పరశురాములు భూమి కబ్జా చేసినందుకు మా భూమి మాకు ఇడిపేయాలని తాగినాం సార్.
ఎందుకొరకు తాగిండు? ఎవరెవరు వచ్చిండ్రు మీరు అంతా ఇప్పుడు?
మా ఫ్యామిలీ అంతా సార్, మా వదినాళ్ళు, మా అమ్మ, మా భార్య అందరం వచ్చారు.
ఈ పిల్లలు కూడా మీ వాళ్ళేనా?
అంత మా వాళ్ళే సార్. మాకు అదే పొలమే సార్, జీవనాధారం అసలు ఏం లేదు. ఎవరు ఎన్ని మాటలకి అప్లికేషన్ పెడితే కూడా కలెక్టర్ గారు స్పందిస్తలేరు సార్.
ఎంతమంది వచ్చిండ్రు మొత్తం మీరు?
మొత్తం 10 మంది ఉన్నాం సార్.
ఈ పిల్లలు ఎందుకు?
ఇదే భూమి గురించే సార్, భూమి గురించే మాకు మమ్మల్ని.